ఇచ్చిన స్వాస్థ్యాన్ని వారు తిరిగి మరలా వారు 430 సంవత్సరాల తర్వాత మోషే గారితో నడిపింపబడిన తర్వాత దాన్ని తీసుకోవడానికి వారు వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్న నివసిస్తున్నటువంటి ప్రజలు వీరి మీద యుద్ధం చేస్తున్నప్పుడు తిరిగి వారిని నిలువరించి వారి దేశాన్ని వారు స్వాధీనం చేసుకున్నారు. ఇది జరిగిన విషయం. అంతేగాని ప్రతి దేశం మీదకి వెళ్ళిపోయి వారి మీద యుద్ధాలు చేసేసి వారిని ఆక్రమించుకొని బైబిల్లో ఎక్కడ చెప్పలేదు. వారికి ఇచ్చిన వాగ్దత్త దేశం కనాను దేశానికి మాత్రమే వారు వెళ్ళారు. వేరే దేశాలు ఏవి కూడా వారు ఆక్రమించుకోలేదు. దేవుడు ఏదైతే వాగ్దానం చేశాడో వారి పితరులతో వారి దేశాన్ని వారు తిరిగి రప్పించుకున్నారు తప్ప, ఆ దేశాన్ని వారు స్వాధీనం చేసుకున్నారు తప్ప, అందులో వెళ్తున్నప్పుడు ఎందరో తిరుగుబాటు చేస్తే వారిని నిర్మూలించారు తప్ప వేరే దేశాల మీదకి వెళ్ళి ఎక్కడా దోచుకోలేదు. అలాగే వేరే దేశాల మీదకి వెళ్ళి దోచుకోవాలంటే మొట్టమొదట బానిసర్కాన్ని అనుభవించిన ఐగుప్తు దేశాన్ని వారు దోచుకోవాలి. కానీ అలా చేయలేదు మరి దేవుడు. ఎందుకంటే ఐగుప్తు దేశాన్ని వారికి వాగ్దానం ఇవ్వలేదు. ఇంకా ఇతర దేశాలు ఎన్నో ఉన్నాయి. వారు నడిచి వెళ్తున్నప్పుడు ఆ దేశాలు దేంట్లో